కార్యక్రమం ద్వాదశారాధనం. మనకి సంవత్సరానికి 12 నెలలు, 12 నెలలు భగవంతుడితో సంబంధం మనకి ఎప్పుడూ అవిచ్ఛిన్నంగా ఉండాలి. కానీ మన ఇంట్లో దేవుడికి నమస్కారం పెట్టుకోవడానికే ఒక బద్ధకం వస్తుంది. కానీ స్థానికంగా ఉన్న ఆలయంలో పెడితేనే మనకి సరైనటువంటి మోక్ష మార్గం. అలాంటి దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్లో ఉత్సవంలో పాల్గొని మనం ధన్యులం అవ్వాలి. మరి అన్ని రోజులు మనకి అవకాశం ఉండదు. కనీసం ఇటువంటి సమయంలో వస్తే సంవత్సరం రోజులు వచ్చినటువంటి పుణ్యం లభిస్తుంది అనే కారణం చేత 12 ఆరాధనలు ఒక్కసారి ఇవాళ చేస్తూ ఉంటారు. దానిలో ఇందాక ఒక ఆరాధన పూర్తి అయిపోయింది. అది చైత్రమాసం అనుకుంటే ఇప్పుడు వైశాఖ మాసానికి సంబంధించినటువంటి ఆరాధన. అంతేకాకుండా ఒకవేళ ఆరాధనలో ఏదైనా లోపాలు ఉంటే ఉంటాయి కదా, సరైనటువంటి ద్రవ్యాలు దొరకపోతే సమయం చేయకపోవచ్చు, అనేక రకాల కారణాలుగా ఆలస్యాలు అయిపోతుంటాయి, అర్థలోపం, అజ్ఞానం ఇవన్నీ కలుస్తాయి. కనుక అలాంటి దోషాలు కూడా పోవడం కోసం ఈ పుష్పయాగం చేస్తారు. ఉత్సవాంతంలో చేయమన్నారు.